పూర్వకాలంలో ఒక పేద రైతు ఉండేవాడు. అతను వర్షాభావం, అప్పులు, గడ్డకట్టిన భూములు వల్ల కొంతకాలంగా పస్తుల మీదే బతుకుతున్నాడు. కష్టానికి మార్గం లేక అతను దినమంతా పశువుల పోలం ఉన్న ఊరుకి వెళ్లి కష్టపడి ఆ పనిలోంచి సంపాదించేవాడు. ఒకరోజు సాయంత్రం చాలా అలసిపోయి ఆకాశాన్ని చూస్తూ పరమ దయగల దేవుని పిలిచి, ఓ దేవుడా, నాకు కొంచెం భాగ్యం ఎందుకు దయచేయవు? జీవితాంతం కష్టపడి కడుపు నింపలేకపోతున్నాను అని మానసికంగా విజ్ఞప్తి చేశాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఒక చిన్న సంచి అకస్మాత్తుగా వానికెదురుగా పడి దానిలోంచి శబ్దం వినిపించింది. భక్తా, ఈ సంచిలో ఒక బంగారు నాణెం దొరుకుతుంది. తీసుకుంటే మరొకటి వస్తుంది. ఇది ఎన్ని తీసుకున్నా మళ్లీ నిండుతుంది. కానీ జాగ్రత్త, ఈ సంచిని నదిలో పారేయడానికి ముందు నువ్వు ఒక్క నాణెం కూడా ఖర్చు పెట్టకూడదు. ఒకవేళ ఖర్చు చేస్తే అన్నీ మాయం అవుతాయి. రైతుకు ఆనందం తట్టరాని విధంగా వచ్చి ముచ్చటగా ఒక గోతం తవ్వి ఆ రాత్రే బంగారు నాణేలను అన్ని సంచి నుంచి వేరుచేసి పెట్టాడు. ఇక జీవితం చక్కబడుతుంది అని ఊహించాడు. కాని ఆ మరుసటి రోజు ఇంట్లో తిండి లేదు. సంచీ నుండి తీసిన బంగారం వాడలేడు. ఎందుకంటే నదిలో పారేయకముందు ఖర్చు పెట్టరాదు అన్న ఆ శాపం. అప్పుడే తన తీసుకున్న బంగారం వదులుకోవడం భయంగా అనిపించింది. ఓ రాత్రి ఇంకా ఎక్కువగా తీసుకుందాం, తర్వాత పారేయగలను అనుకున్నాడు. మళ్లీ మర్నాడు ఆలోచన వచ్చింది. కొంచెం ఎక్కువగా సేకరిస్తే భవిష్యత్తులో ఎక్కడైనా కష్టాలు రాకుండా బతికేయచ్చు. ఇలా ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు సంచిలో నుంచి తీస్తున్నాడు. బంగారు గోతాలు నిండుతున్నాయి. ఇంట్లో తిండిలేక రైతు బిచ్చమెత్తి జీవించడం కొనసాగించాడు. పొరుగువారు ఆశ్చర్యపడి చూశారు, ఈడు ఎందుకు ఇంకా పేదగానే ఉన్నాడో అని. రైతు మనసు లోపల మాత్రం ఒక మాట తిరుగుతూనే ఉంది. ఇంకా కొంచెం ఎక్కువ బంగారు నాణేలు తీసుకుందాం, ఒకవేళ భవిష్యత్తులో అవసరమయ్యేంత. అలా తనను తానే మోసగించి వాడని ధనం కుప్పలుగా పోగు చేసుకుంటూ బతుకు చివరి వరకు ఒక్క నాణెం కూడా ఖర్చు పెట్టలేకపోయాడు. చివరికి శరీరం బలహీనమై పస్తులలోనే మృతి చెందాడు. అతని మృతదేహాన్ని చూసిన ఊరి వారు శోకానికి లోనయ్యారు. ఎందుకంటే ఆ పేద రైతు పక్కన గోతాల్లో ఉన్న బంగారు నాణాలను చూసి సిగ్గుపడ్డారు. ఓహో, జీవితాంతం బంగారం ఉన్నా ఒక్క నాణెం కూడా వాడక పస్తు కష్టాలు పడ్డాడు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కథకు నీతి: భయంతో నిలిచిన ధనం, భవిష్యత్తు ఆలోచనల్లో వదులని ఆశ చివరికి జీవితాన్ని వినియోగించకుండా నాశనం చేస్తాయి. ధనం ఉపయోగించని పక్షంలో అది శాపం మాత్రమే.